National party మళ్ళీ పక్కా లోకల్ అవుతుందే? మళ్ళీ అలా రూపాంతరం చెందే అవకాశం ఉందే? బీఆర్ఎస్ పార్టీని తిరిగి టీఆర్ఎస్ గా మార్చాలని కేడర్ కోరుకుంటుందే? అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమికి పార్టీ పేరు మార్పే ప్రధాన కారణమని గులాబీ దండు భావిస్తోందే? కేడర్ సూచన సరే, పార్టీ పేరు మార్పుపై బీఆర్ఎస్ అధిష్టానం ఆలోచన ఏంటి? పార్టీ పేరు మార్పు సాధ్యమయ్యే పనేనా? Was the story.
Party పేరులోనే తెలంగాణం, అందుకే అది మనింటి పార్టీ అన్న అభిమానం. ఆ అభిమానమే టీఆర్ఎస్ని రెండుసార్లు అధికారంలోకి తెచ్చింది. తెలంగాణ సెంటిమెంట్ కేవలం ఎజెండాగానే కాదు, గులాబీ పార్టీ జెండాలో భాగమైపోయింది. కానీ గల్లీలోనే కాదు ఢిల్లీలోనూ చక్రం తిప్పాలన్న ఆలోచనతో ఎజెండా అలాగే ఉన్న జెండా మారిపోయింది. రాజకీయంగా మరో మెట్టు ఎదగాలన్న ఆరాటంలో పార్టీ పేరులో తెలంగాణ మాయమైపోయింది. అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీ ఓటమికి అదే కారణమన్న బలమైన అభిప్రాయంతో ఉన్నాయి గులాబీ శ్రేణులు. గులాబీ జెండలమ్మ అంటూ ఎంత గొంతు చించుకున్నా ఎన్నికల్లో పార్టీపై ప్రజల్లో మునుపటి భావోద్వేగం కనిపించలేదు. ఓటమి తర్వాత గాని అగ్రనేతలకు ఏం కోల్పోయామో అర్థం కాలేదు. దీంతో గులాబీ పార్టీలో అంతర్మథనం మొదలైంది. ఓటమికి ఆ మార్పే కారణమన్న ఆలోచన నేతల్ని తొలిచేస్తోంది. దీంతో భారత్ రాష్ట్ర సమితి బీఆర్ఎస్ పేరును తిరిగి తెలంగాణ రాష్ట్ర సమితి అంటే పాత టీఆర్ఎస్గా మార్చాలని పార్టీ శ్రేణులు కోరుకుంటున్నాయి. అదే విషయాన్ని అధిష్టానం దృష్టికి తీసుకువెళ్తున్నాయి. తెలంగాణ భవన్లో వరుసగా నిర్వహిస్తున్న లోక్సభ ఎన్నికల సన్నాహక సమావేశాల్లో జిల్లాల నుంచి వచ్చిన పార్టీ నాయకులు ప్రధానంగా పార్టీ పేరు గురించే చర్చిస్తున్నారు. తెలంగాణ పదాన్ని త్యజించడం వల్లే పార్టీ తన డీఎన్ఏ కోల్పోయిందని చెవులు కొరుక్కుంటున్నారు. ఓటమిపై పోస్ట్ మార్టంలో కొందరు ఇదే అంశాన్ని ప్రధానంగా ప్రస్తావిస్తున్నట్లు చర్చ జరుగుతోంది. అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీ ఓటమికి విశ్లేషణలు కొనసాగిస్తూనే మరోవైపు ఎక్కువ మంది పార్టీ నాయకులు బీఆర్ఎస్ పార్టీని టీఆర్ఎస్గా తిరిగి ప్రజల్లోకి తీసుకువెళ్లాలని చెబుతున్నట్టు తెలిసింది. దాదాపుగా ప్రతి పార్లమెంటు సన్నాహక సమావేశంలో పార్టీ పేరు మార్పు అంశాన్ని బీఆర్ఎస్ శ్రేణులు తెరపైకి తీసుకువస్తున్నాయి. తెలంగాణ కోసం పుట్టిన పార్టీగా ప్రజల్లో బలమైన ముద్ర వేసుకుంది ఒకప్పటి టీఆర్ఎస్. జై తెలంగాణ అంటూ kcr ఆయన దండు గర్జిస్తుంటే తెలంగాణ వాదం ఊరు వాడా ప్రతిధ్వనించేది. ఉద్యమంలో దిశానిర్దేశం చేసిన పార్టీగా, దశాబ్దాల పాటు దగాపడ్డ తెలంగాణ భవిష్యత్తుని తీర్చిదిద్దే పార్టీగా ప్రజలు తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీని చూశారు. తెలంగాణ ఉద్యమ కేంద్రంగా ప్రజల్లో బలమైన గుర్తింపు ఉన్న పార్టీ పేరులో తెలంగాణ పదాన్ని తొలగించి భారత్ చేర్చడం వల్ల తెలంగాణ సెంటిమెంట్పై ప్రభావం చూపుతోందన్న వాదనతో పార్టీ శ్రేణులు ఉన్నాయన్న టాక్ బీఆర్ఎస్ పార్టీలో నడుస్తోంది. ఈ పరిణామం తర్వాతే బీఆర్ఎస్ తమది కాదనే భావన ప్రజల్లో వచ్చిందంటున్నారు.
తెలంగాణ రాష్ట్ర సాధన తర్వాత వరుసగా రెండు ఎన్నికల్లో గెలిచి అధికారంలోకి వచ్చింది kcr పార్టీ. బీఆర్ఎస్గా మారిన తర్వాతే పార్టీకి రాజకీయం అంతగా కలిసి రాలేదనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. బీఆర్ఎస్ నేతలు క్షేత్రస్థాయిలో పర్యటిస్తున్నప్పుడు ఎక్కువ మంది కార్యకర్తలు, ప్రజలు ఇదే విషయాన్ని ప్రస్తావిస్తున్నారట. తెలంగాణ సెంటిమెంట్ని నరనరాన జీర్ణించుకున్న పార్టీ ఆ పదాన్నే లేకుండా చేసుకోవడాన్ని చాలామంది జీర్ణించుకోలేకపోతున్నారు. అదే సమయంలో ప్రతిపక్షాలు కూడా బీఆర్ఎస్కి తెలంగాణతో బంధం ఎప్పుడో తెగిపోయిందని విమర్శలు చేస్తున్నారు. ఊహించని ఓటమికి తోడు భావోద్వేగ బంధంపై అందుకే పార్టీలో సంఘర్షణ మొదలైంది. అందుకు సెంటిమెంట్ని దూరం చేసుకోకుండా తిరిగి టీఆర్ఎస్ పార్టీగా మార్చాలనే డిమాండ్ కార్యకర్తల నుంచి వస్తోంది. ఒకవేళ జాతీయ స్థాయి రాజకీయాల్లో బీఆర్ఎస్ పార్టీ ఉండాలనుకుంటే దాన్ని అలాగే ఉంచి రాష్ట్ర రాజకీయాల కోసం టీఆర్ఎస్ను తెరపైకి తీసుకొచ్చే విషయాన్ని పార్టీ అధిష్టానం ఆలోచించాలని కోరుతున్నారట గులాబీ నేతలు. తెలంగాణ ఉద్యమంలో పోరాటం చేసి తెలంగాణ సాధించిన చరిత్ర టీఆర్ఎస్ పార్టీకి ఉంది. కానీ ఎన్నికల ముందు పార్టీ పేరు మార్పు అంశం తెలంగాణ మూలాలను దెబ్బతీసినట్లు అయిందనే భావన వ్యక్తమవుతోంది. దీంతో తెలంగాణ ఉద్యమకారులు ఆ పార్టీ ఇక తమది కాదన్న భావనకు వచ్చారని, అందుకే మొన్నటి ఎన్నికల్లో తెలంగాణ ప్రజల ఆదరణ పొందలేకపోయామని కార్యకర్తలు అధినాయకత్వం దృష్టికి తీసుకువస్తున్నారు. దీంతో పార్టీ నాయకత్వం కూడా ఆలోచనలో పడింది. ఓటమితో వెనకడుగు వేశామన్న అభిప్రాయం రాకుండా ఏం చేయాలన్న దానిపై అంతర్గత చర్చ నడుస్తోంది. టీఆర్ఎస్ను బీఆర్ఎస్ పార్టీగా మార్చిన తర్వాత అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోవడంతో మళ్లీ తెలంగాణ సెంటిమెంట్ అంశంతోనే లోక్సభ ఎన్నికలకు వెళతామని ప్రకటించారు పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. పార్లమెంటులో తెలంగాణ గలం ఉండాలంటే బీఆర్ఎస్ పార్టీ ఎంపీలు ఉండాలనే నినాదంతో లోక్సభ ఎన్నికలకు వెళ్లబోతోంది భారత రాష్ట్ర సమితి. రెండు వేల ఇరవై రెండు నవంబర్ నెలలో టీఆర్ఎస్ పార్టీ పేరును బీఆర్ఎస్ పార్టీగా మారుస్తూ kcr నిర్ణయం తీసుకున్నారు. పార్టీ పేరు మార్పు సమయంలోనే కార్యకర్తల్లో భిన్న వాదనలు వినిపించాయి. తెలంగాణ సెంటిమెంట్ దూరమవుతుందనే చర్చ గులాబీ పార్టీ వర్గాల్లో జరిగింది. దానికి తగ్గట్టే పేరు మార్చాకే పార్టీకి కష్టాలు వచ్చాయంటున్నారు. పార్టీలో ఎప్పుడైతే తెలంగాణలో పేరు తీసేశారో అప్పట్నుంచే ప్రజల్లో గుర్తింపు కోల్పోయామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అందుకే మళ్లీ జనంలో సెంటిమెంట్ రావాలంటే బీఆర్ఎస్ పార్టీ పేరును టీఆర్ఎస్గా మార్చాల్సిందేనని కోరుతున్నారు. కేడర్ వాదనతో ఏకీభవిస్తూనే పేరు మార్పు సాధ్యాసాధ్యాలపై అధ్యయనం చేస్తోంది పార్టీ అగ్రనాయకత్వం. పార్లమెంటు సమీక్షా సమావేశాల్లో కేటీఆర్, హరీష్ రావు ముందే కార్యకర్తలు ఈ అంశాన్ని ప్రస్తావిస్తున్నారు. పార్టీ పేరు మార్పు జరిగిపోయింది, ఇంకా దానిపై చర్చ అవసరం లేదని పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ చెప్పినట్లుగా తెలుస్తోంది. పార్టీ పేరును మళ్లీ మార్చడం అంటే సాంకేతికంగా చాలా ప్రక్రియ ఉంటుందని, కేంద్ర ఎన్నికల సంఘం అనుమతి తీసుకోవాల్సి ఉంటుందని కేటీఆర్ కార్యకర్తలకు చెప్పారని గులాబీ వర్గాల్లో టాక్ నడుస్తోంది.
ఎన్ని ఇబ్బందులున్నా రాజకీయ ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకుని పార్టీ శ్రేణుల విజ్ఞప్తి మేరకు బీఆర్ఎస్ని టీఆర్ఎస్గా మారుస్తారా లేదా బీఆర్ఎస్ పార్టీగానే కొనసాగిస్తారా అనేది పార్లమెంట్ ఎన్నికల తర్వాత తేలనుంది. కార్యకర్తల గుండె చప్పుడుపై గులాబీ బాస్ నిర్ణయం ఎలా ఉంటుందో చూడాలి.